తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మ.
గురుగారు, మనకి ప్రతి నెల sankatahara chaturthi అనేది వస్తూ ఉంటుందండి. అయితే ఆ రోజు వినాయకుని అనుగ్రహం పొందాలి అంటే ఏ విధంగా పూజ చేసుకుంటే మంచిది, ఎలాంటి నియమాలంటూ పాటించాలండి?
ఆ రోజు sankatahara chaturthi పేరులోనే ఉంది. సంకష్టహరంగానే ఎన్ని కష్టాలు ఉన్నా సరే చాలామంది మనశ్శాంతి ఉండదు, కష్టాలతో బాధపడుతున్న వాళ్ళు ఉంటారు.
అవును,
అందరూ అనుకుంటారు నాకే ఉన్నాయి కష్టాలని, అందరికీ ఉంటాయి కష్టాలు, కామనే. అయితే అటువంటి కష్టాల నుండి ఎలా బయటపడాలి అని అంటే దీనికి మించి ఏది లేదమ్మా. sankatahara chaturthi ఈ గణపతికి మనం చేసుకున్న ఎటువంటి ఈ పూజ చేస్తే కనుక ఎటువంటి కష్టాలున్నా సరే దూరం అయిపోతాయి. అయితే ఎలా అని అంటే ఆ రోజున సాయంత్రం పూట గణపతికి అభిషేకం చేయాలి. సేమ్ యాజ్ it ఈస్గా పాలు, పెరుగు, తేనె, పంచామృతాలు ఇలా మనం కలుపుకొని స్వామివారికి విశేషంగా అభిషేకము చేయాలి.
పంచామృతాలు,
అభిషేకము చేసిన తర్వాత అతనికి ధూప దీప నైవేద్యాలు అష్టోత్తరం, గణపతి అష్టోత్తరం ఉంటాయి కదా, 108 గణపతి అష్టోత్తరాలు చేసుకోవాలి. సహజంగా అయితే అందరు కామన్గా చేసుకుంటూ ఉంటారు. ఎలా అంటే వస్తారు, ఇలా వచ్చి దండం పెట్టుకుంటారు. కానీ ఇంట్లో చేసుకున్నా సరే చాలామంది ఇంట్లో కూడా చేసుకునే వాళ్ళు ఉన్నారు. గుడికి వచ్చి అభిషేకం డైరెక్ట్గా చేసుకోలేదు కదా, ఇప్పుడు ఎలా ఉండదు. అయితే వాళ్ళు ఏం చేయాలంటే ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఇంట్లో ఎలా చేసుకోవాలి అంటే గణపతి మూర్తి ఉంటుంది కదా, మూర్తి తీసుకొని అభిషేకం చేసుకోవాలి. అభిషేకం చేసుకున్న తర్వాత విశేషంగా స్వామివారికి అష్టోత్తరం అయితే ఖచ్చితంగా చేయాలి. 108 బుక్లో ఉంటాయి, ఫోన్లో ఉన్నాయి, చాలా గణపతి అష్టోత్తరాలు వస్తాయి. 108 భక్తితోని 108 అష్టోత్తరాలు చేసిన తర్వాత ధూప దీప నైవేద్యాలు సమర్పించి హారతి ఇచ్చి తాంబూల అన్నీ కూడా పెట్టేసిన తర్వాత స్వామివారికి వేడుకోవాలి. అలా మనకి గణపతి పూజ సమాప్తం అవుతుంది. గరికతోని పెట్టాలి, అతనికి ఇష్టమైనటువంటి గరిక అతని ముంగలు పెట్టాలి.
గరిక కాబట్టి
అది విశేషంగా, అది మాత్రం కంపల్సరీ పెట్టాలి, అతనికి చాలా ఇష్టం. అయితే అతనికి ఇష్టమైనటువంటి ఇవన్నీ కూడా చేసిన తర్వాత చివరికి గుంజిళ్ళు తీయాలి. స్వామివారికి గుంజిళ్ళు అంటే విపరీతంగా ఇష్టం, చాలా ఇష్టం అతనికి.
బాగా ఇష్టం.
ఎంత ఇష్టం అంటే చెప్పలేము. గుంజీళ్ళు అతనికి రాంది వేరే వాళ్ళకు వస్తే అతనికి ఇష్టం. సహజంగా గణపతికి గుంజీలు తీయడానికి రాదు. అయితే గుంజీళ్ళు తీయడానికి రాదు కాబట్టి వేరే వాళ్ళకి గుంజీళ్ళు తీస్తే అతనికి ఆనందం అన్నమాట. నా ముంగళ ఎంత బాగా గుంజీళ్ళు తీస్తున్నారు అని చెప్పేసి అతనికి ఆనందం. అతనికి రాంది వేరే వాళ్ళకి వస్తే అతనికి ఆనందం కాబట్టి అలా ఆనందపరిచేలాగా మనము గుంజీళ్ళు తీయాలి. ఒక 3 అయినా సరే, 5 అయినా సరే, మీ శక్తిని బట్టి 11 అయినా సరే చేసుకోవచ్చు. అలా మనకి అతనికి ఆనందపరిచి ఫలితాలు పొందవచ్చు.
అంటే ఆ రోజు ఏమైనా ఉపవాసం ఉండాలండి సంకష్టహర చతుర్థి రోజు?
ఉపవాసం చేసుకోవచ్చమ్మా.
మనీ
ఉపవాసం మీ ఇష్టానుసారం ఉపవాసం ఉండాలి. కాకపోతే ఉపవాసం అంటే ఇవి తినకూడదు. ఏంటంటే అన్నము ఇవి మామూలుగా మనం ఫ్రూట్స్ పాలు తాగి ఉండాలి. ఉండి మనం ఆ రోజు అలా చేసుకుంటే బాగుంటుంది.
అంటే ప్రత్యేకమైన నైవేద్యం అంటూ ఏమైనా పెట్టాలండి?
ప్రత్యేకమైన నైవేద్యం పెట్టవచ్చు. గణపతికి ఇష్టమైనటువంటి ప్రత్యేకమైనటువంటివి కుడుములు ఇవి పెట్టవచ్చు నైవేద్యంగా. అలా పెట్టి స్వామివారికి వేడుకోవాలి. చాలా విశేషంగా ఫలితాలు ఉంటాయి.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
నమస్తే అమ్మ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.